అందరికీ నమస్కారం అండి. మే రెండో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు అమరావతిలో మళ్ళీ రాజధాని పునఃప్రారంభోత్సవం జరగబోతుందండి. అయితే దానికి మోడీ గారు ముఖ్య అతిథిగా మళ్ళీ ఆయన చేతుల మీదుగా పునఃప్రారంభించబోతున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, రాజధాని అనేది మళ్ళీ పునఃప్రారంభించుకోవటం అనేది చాలా శుభపరిణామం. కానీ జనసేన పార్టీ నాయకులు ఏమంటున్నారంటే, అమరావతి రాజధాని పునఃప్రారంభం కోసం ఆహ్వాన పత్రికల్లో మాత్రం పవన్ కళ్యాణ్ గారు పేరెందుకు లేదు అని చెప్పి చాలామంది జనసేన నాయకులు, జనసేన పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి పేరు అనేది ఉంటే చాలా మంచిదనుకోవాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అని చెప్పి ఎప్పుడైతే ప్రకటించిండో కొన్ని వేల మంది, కొన్ని వేల ఎకరాలు ఇచ్చిన రైతులు ఉంటే అమరావతి రాజధానిగా ఉండాలి, లేకుంటే వద్దు, అమరావతిని రాజధాని చేయండి అని చెప్పి ఆ రోజున చాలామంది రైతులు పోరాడారు. అయితే వాళ్లకు సపోర్ట్గా వాళ్లకు సపోర్ట్గా కొన్ని పార్టీలనే లేవు. ముఖ్యంగా టీడీపీ పార్టీ కూడా వాళ్ళు ఏ స్టాండ్ కూడా తీసుకోలేకపోయారు. ఎందుకంటే రెండు వేల పదిహేను దసరా పండుగ రోజునే, కరెక్ట్గా దసరా పండుగ రోజునే ప్రారంభించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూడా మూడు రాజధానులు మాకు వద్దు అని ఖచ్చితంగా చెప్పలేకపోయారు. ఎందుకంటే ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అని చెప్పేసి ఒకవేళ చెప్పినట్లయితే ఉత్తరాంధ్రలో ఉన్న ఓట్లు అనేది గల్లంతైతే అన్న ఉద్దేశంతో ఆయన ఎటువంటి స్టాండ్ కూడా తీసుకోలేకపోయాడు. కానీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఓట్ల గురించి, ఓట్లు పడితే మనకు వచ్చే సీట్ల గురించి ఆయన ఎప్పుడు కూడా ఆయన ఆలోచించలేదు. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఖచ్చితంగా ప్రకటించేసిందండి. ఏమనంటే, మేము అధికారంలోకి వస్తే కొన్ని వేల ఎకరాలు ఇచ్చిన రైతులకు మేము న్యాయం చేస్తాం, అమరావతిని రాజధానిగా ఉంచుతామని చెప్పేసి ఆ రోజున ప్రకటించింది ఇప్పుడు ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఆయన అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఒకటే నిర్ణయం మీద ఉండగాని ఎప్పుడు కూడా రెండు రకాల కూడా ఎప్పుడు ఆయన మాట్లాడలే. అంటే ఇటు రాజధాని అనేది మూడు రాజధానులు కావాలి, ఒక్క రాజధాని అవసరం లేదు, అమరావతి రాజధానిగా ఉండాలి అని చెప్పేసి అప్పటి నుంచి ఆ రోజున చెప్పిన మాటే అదే మాట మీద పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డాడు. కానీ ఏ రోజున కూడా ఆయన మాట అనేది మార్చలేదు. ఎందుకంటే ఆయన ఒకటే అనుకుండు, ఓట్లు పడితే పడవచ్చు, లేకపోతే పడకపోయినా ఏం కాదు, ఓట్ల కోసం కానీ, ఓట్ల వల్ల వచ్చే సీట్ల కోసం కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఆ విధంగా మాట్లాడలే. కానీ ఇప్పుడు జనసేన పార్టీలో ఉన్న చాలామంది నాయకులు ఏమంటున్నారంటే, మే రెండో తారీఖున జరగబోయే మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో జరగబోయే అమరావతి రాజధాని పునఃప్రారంభోత్సవానికి ఆహ్వాన పత్రికల్లో పవన్ కళ్యాణ్ గారు పేరెందుకు లేదు అని. మరి ఇంతగానం పోరాడిన పవన్ కళ్యాణ్ గారు పేరు ఎందుకు లేదనేది చాలామంది నాయకుల్లో చాలా బాధ అయితే ఉంది. కానీ ఇప్పుడు టీడీపీ పార్టీలో ఉన్న నాయకులు ఏం చెప్తున్నారంటే, ప్రోటోకాల్ ప్రకారమే పవన్ కళ్యాణ్ గారి పేరు అనేది పెట్టలేదని చెప్పి టీడీపీ పార్టీలో ఉన్న నాయకులు చెప్తున్నారు. అయితే ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ పార్టీని గద్దెదించడానికి కారణం ఎవరు అని మనం ఒకసారి మాట్లాడుకునేటట్లయితే, రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అనేది అధికారంలోకి రావటానికి ముఖ్య భూమిక పోషించింది ఎవరు, ముఖ్య పాత్ర పోషించింది ఎవరు? అసలు కూటమిగా ఏర్పడటానికి బీజేపీ పార్టీని, టీడీపీ పార్టీని, జనసేన పార్టీ ఈ మూడు పార్టీలుగా ఒక కూటమిగా ఏర్పడటానికి కారణం ఎవరు, దీనికి ముఖ్య కారణం ఎవరని చెప్పేసి ఎవరిని అడిగినా కానీ అడిగి అడక్కముందే ఈ ప్రశ్నకు సమాధానం అనేది ప్రతి ఒక్కరు చెప్తారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడైతే అరెస్టు చేశారో ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి పరామర్శించి, ఆయన అసలు ఆలోచించుకోలేదు. ఆయన దగ్గర ఉన్న నాయకులను కూడా ఏ ఒక్కసారి కూడా మీటింగ్ పెట్టి మాట్లాడలే. అటు జనసేన పార్టీ నాయకులతోని కానీ, జనసేన పార్టీ కార్యకర్తలతోని కానీ, వీర మహిళలతోని కానీ, జన సైనికులతోని కానీ ఎవరితోనూ కూడా ఎప్పుడు కూడా ఒక్క మాట మాట్లాడకుండా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించారో ఆయనకి ఎందుకో చాలా బాధ అనిపించింది. రాష్ట్రం అనేది అధోగతి పాలైపోతుంది. నలభై ఐదు సంవత్సరాలు సీనియారిటీ ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయటం అనేది ఆయనకి ఎందుకో నచ్చలే. వెంటనే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఆయన పరామర్శించి బయటకు వచ్చి ఒక పక్క బాలకృష్ణ గారు, మరో పక్క లోకేష్ గారు, వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉండి ఆయన ప్రకటించేసింది, మేము టీడీపీ పార్టీ, జనసేన పార్టీ వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మేము పోటీ చేయబోతున్నాం, బీజేపీ పార్టీని కనుక్కుంటాం, అడుగుతాం, వాళ్ళు ఒకవేళ వచ్చినట్లయితే కూటమిగా ఏర్పడి ఎలక్షన్లోకి వెళ్తాం, ఒకవేళ బీజేపీ పార్టీ కానీ రానట్లయితే ఇటు టీడీపీ పార్టీ, జనసేన పార్టీ ఎలక్షన్లోకి మేము వెళ్తామని చెప్పి ఆ రోజున ప్రకటించేసింది. కానీ శత విధాలుగా ఉన్న ప్రథమ నాయకుల్ని, బీజేపీ నాయకులను మొత్తం దగ్గరికి వెళ్ళి మాట్లాడి చర్చించి, అటు మోడీ గారిని, ఇటు అమిత్ షా గారిని, పెద్ద పెద్ద నాయకులతో మాట్లాడి కూటమిగా ఏర్పడి జనసేన పార్టీ, బీజేపీ పార్టీ, అటు టీడీపీ పార్టీని, ఈ పార్టీని మొత్తంగా కూటమిగా ఏర్పాటు చేసి అధికారంలోకి తెచ్చి నూట యాభై ఒక్క స్థానాలు ఉన్న వైసీపీ పార్టీని గద్దెదించి పదకొండు స్థానాలకు పడేసిన పవన్ కళ్యాణ్ గారు పేరెందుకు లేదని చెప్పి చాలామంది జనసేన పార్టీ నాయకులు ఇవాళ చర్చించుకుంటున్నారు, చాలామంది పోస్టులు పెడుతున్నారు. అయితే టీడీపీ పార్టీ ఏం చెప్తుందంటే, ప్రోటోకాల్ ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారి పేరు అనేది అక్కడ పెట్టలేకపోయామని చెప్పేసి టీడీపీ పార్టీ చెప్తుంది. శరవేగంగా అమరావతిని మొత్తం కూడా పూర్తి చేయటానికి మే రెండో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు మన దేశ ప్రధాని మోడీ గారు చేతుల మీదుగా మళ్ళీ పునఃప్రారంభోత్సవం జరగబోతుంది. ఈ ట్యాపు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని మంచి డెవలప్ చేయాలని ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు మన దేశ ప్రధాని మోడీ గారు వాళ్ళు ఏ విధంగా అయితే ఆశించారో అంతకు మించి ఆంధ్రప్రదేశ్ రాజధాని అనేది అభివృద్ధి చెందాలని చెప్పి ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క నాయకులు కోరుకుంటున్నారు.
చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదేవిధంగా.
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.